నమస్తే, welcome to view point. Andhra Pradesh deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేసే క్రమంలో హరిహర వీరమల్లు సినిమాను టార్గెట్ చేస్తున్నారు వైసీపీ నేతలు. కొద్ది రోజుల క్రితం సినీ ఇండస్ట్రీలో చెలరేగిన వివాదాన్ని కూడా పవన్ పై విమర్శలు చేసేందుకు వాడుకుంటున్నారు. సినిమా వాళ్లను జైల్లో వేస్తామని పవన్ బెదిరిస్తున్నారని, ఇవి దివాలా రాజకీయాలు కావా అని మాజీ మంత్రి పేర్ని నాని విమర్శించారు. పవన్ కళ్యాణ్ తన చెప్పు చేతల్లో ఉన్న మంత్రితో బెదిరింపులకు దిగుతున్నారని, ఫ్లాప్ సినిమా కోసం ఇంత చేయాలా అంటూ విమర్శించారు. పవన్ కళ్యాణ్ తనకు ఓటేసిన ప్రజలను పట్టించుకోకుండా తన సినిమాల గురించి ఆలోచిస్తున్నారని ఆరోపించారు. మరో మాజీ మంత్రి అంబటి రాంబాబు హరిహర వీరమల్లు సినిమా 5 ఏళ్లకు పైగా తీశారని, అది నిర్మాతకు కనకవర్షం కురిపించాలంటూ సెటైర్లు వేశారు. మరోవైపు హరిహర వీరమల్లు చిత్రం ప్రీ రిలీజ్ వేడుక వాయిదా పడింది. ఈ నెల 8న తిరుపతి ఎస్వీయు గ్రౌండ్లో ఈ కార్యక్రమం జరగాల్సి ఉండగా అనివార్య కారణాలతో ప్రస్తుతానికి వాయిదా వేస్తున్నామని సినిమా యూనిట్ ప్రకటించింది. ఇదిలా ఉంటే హరిహర వీరమల్లు కోసం తీసుకున్న పారితోషికాన్ని తిరిగి ఇచ్చేస్తున్నట్లు పవన్ కళ్యాణ్ ప్రకటించారు. 2020లో అధికారికంగా ఈ సినిమా మొదలు కాగా సుదీర్ఘ కాలం పాటు సెట్స్ పైనే ఉండిపోయింది. పవన్ కళ్యాణ్ రాజకీయంగా బిజీ కావడంతో సినిమా మరింత ఆలస్యమవుతూ వచ్చింది. ఇన్నేళ్ల పాటు సినిమా సెట్స్ పైనే ఉండటంతో నిర్మాత ఏఎం రత్నంపై ఆర్థికంగా అదనపు భారం పడింది. ఈ విషయాలను తెలుసుకున్న పవన్ కళ్యాణ్ తాను అడ్వాన్స్ గా తీసుకున్న పారితోషికం మొత్తాన్ని తిరిగి ఇచ్చేశారు.